దోమల ర్యాగింగ్ పత్తా లేని ఫాగింగ్, దోమల ర్యాగింగ్ పత్తా లేని ఫాగింగ్ అంట. ఎండలతోనూ తగ్గని ప్రభావం, నియంత్రణ చర్యలు శూన్యం. దోమలు నివా నివారణి పెట్టినంత సేపు దూరంగా వెళ్తాయి, కొద్దిసేపట్లోనే ఇంట్లోకి జొరబడుతున్నాయి. కూర్చున్నా నిల్చున్నా వెంటాడుతున్నాయి. ఈడ కూర్చున్నా నిల్చున్నా పండుకున్నా పైకన పోతున్నా నీళ్ళు తాగుతున్నా తింటున్నా మనుషులతో మాట్లాడుతున్నా ఆ నోరు తెరిచినా నోట్లో పోతున్నాయని రాయాలి. దోమల బ్యాటు పట్టుకొని ఇటు కొడితే అటు, అటు కొడితే ఇటు వచ్చేసి సతపడతా సతాయిస్తున్నాయి. దుప్పటి కప్పుకుంటే చెవి దగ్గరికి వచ్చి మరీ లేపి కుడుతున్నాయి. లేపాయి మరి దోమలు. నిద్రపోవడం ఉప్పల్ నియోజకవర్గ ప్రజలకు కష్టమైతున్నది. మూసి పరివాహ పరివాహంలో మరీ తీవ్రంగా దోమలు ఇబ్బంది పెడుతున్నాయి. కాలనీవాసులు వాపోతున్నారు, నిద్ర లేకుండా చేస్తున్నాయి. జిహెచ్ఎంసీలో దోమల నివారణకు ప్రత్యేక విభాగం ఉంది. దోమలను గుడ్డు దశలోనే అంతం చేసేందుకు యాక్షన్ ప్లాన్ ఉంటుంది. ఒకవేళ ఆ దశలో మిగిలిపోతే తద్వారా కూడా ఖతం చేసే కార్యాచరణ ఉంది. ఇదంతా కేవలం కాగితాల మీదనే. క్షేత్రస్థాయిలో ఎలాంటి యాక్షన్ ప్లాను అమలు జరగడం లేదు. దోమల సంతతి పెరగకుండా ఉండేందుకు లార్వా దశలోనే చేయాల్సిన యాంటీ లార్వా ఆపరేషన్ కనిపించడం లేదు. దోమల ఉత్పత్తిని నియంత్రించేందుకు చేయాల్సిన ఫాగింగ్ కాలనీల్లో కనిపించడం లేదు. అధికారుల పర్యవేక్షణ ఏది? ఉప్పల్ నియోజకవర్గంలో కాప్రా, ఉప్పల్ సర్కిళ్లు ఉన్నాయి. రెండు సర్కిళ్ల పరిధిలో పది డివిజన్లు ఉన్నాయి. మొత్తం పది డివిజన్ల పరిధిలో ఎంటమాలజీ విభాగానికి చెందిన నూట డెబ్బై నాలుగు మంది సిబ్బంది పనిచేస్తున్నారు. దీనిలో రెండు విభాగాలుగా అంటే యాంటీ లార్వా ఆపరేషన్, ఫాగింగ్ విభాగాలలో ప్రత్యేకంగా దోమల నివారణకు వీరంతా విధులు నిర్వహిస్తున్నారు. ఇదంతా చెప్పుకోవడానికి బాగానే ఉంది, కానీ వాస్తవంగా ఈ రెండు విభాగాలు క్షేత్రస్థాయిలో ఏమాత్రం పనిచేయడం లేదు. సిబ్బంది పనితీరు పర్యవేక్షించాల్సిన అధికారులే కనిపించని పరిస్థితి నెలకొంది. క్షేత్రస్థాయిలో సిబ్బంది చేసే మొక్కుబడి పనులతో దోమలను ఏమాత్రం నియంత్రించలేని పరిస్థితి నెలకొంది. అయితే కాలనీలు మొత్తం మూడు వందల పదహారు కాప్రా సర్కిల్, ఉప్పల్ సర్కిల్ నూట యాభై ఆరు. అయితే ఫాగింగ్ యంత్రాలు మూడు పెద్దయాట కాప్రా సర్కిల్, ఉప్పల్ సర్కిల్ రెండు చిన్నయంట. పన్నెండు ఏమో చిన్నవి కాప్రా సర్కిల్, ఉప్పల్ సర్కిల్కి వస్తే ఎనిమిది చిన్నవి ఉన్నాయి. ఫాగింగ్ చేసే సిబ్బంది కాప్రా సర్కిల్ పంతొమ్మిది మంది, ఉప్పల్ సర్కిల్లో పంతొమ్మిది మంది. యాంటీ లార్వా ఆపరేషన్ చేసేటోళ్ళు మాత్రం సిబ్బంది కాప్రా సర్కిల్లో డెబ్బై తొమ్మిది మంది, ఉప్పల్ సర్కిల్లో యాభై ఏడు మంది. వీళ్ళు ఏంటన్నా కనబడుతుర్రా? ఈ సిబ్బందికి ఇంతమంది ఉన్నారు కదా ప్రజలారా, ఏడన్నా కనబడుతున్నారా? అయితే ఇంకొకటి అరకొర యంత్రాలు. కాప్రా సర్కిల్లో పేరుకు మాత్రమే పదిహేను ఫాగింగ్ యంత్రాలు ఉన్నాయి. వీటిలో చిన్నవి పెద్దవి మూడు, చిన్నవి పన్నెండు. కానీ వీటిలో చాలా వరకు పాత పాత యంత్రాలే. దీంతో ఏ యంత్రం కూడా సక్రమంగా పనిచేయని పరిస్థితి. ఇదే పరిస్థితి ఉప్పల్ సర్కిల్లోనూ ఉంది. పేరుకే రెండు పెద్దవి, ఎనిమిది చిన్నవి, ఫాగింగ్ పది ఫాగింగ్ యంత్రాలు ఉన్నాయి. వాస్తవానికి ఏనాడు కూడా ఉన్న యంత్రాలని పనిచేసిన దాఖలాలు లేవు. ఇదే కాకుండా కాలనీలకు అనుగుణంగా ఫాగింగ్ చేసే వ్యవస్థ లేదు. గత కొంతకాలంగా ఈ యంత్రాలను కూడా పెంచలేదు. వారానికి ఒకసారి చేయాల్సిన ఫాగింగ్ నెలలో రెండు సార్లు కూడా చేయని పరిస్థితి. ఈ మధ్యలో నెలలో ఒకసారి కూడా చేయడం లేదని పలు కాలనీలలో వాసులు ఆరోపిస్తున్నారు.
అయితే ఈ ఫాగింగ్కి సంబంధించినటువంటి విషయంలో ఉప్పల్ కాప్రా సర్కిల్కి సంబంధించినటువంటి విషయంలో, ఉప్పల్ సర్కిల్ కాప్రా సర్కిల్కి సంబంధించినటువంటి విషయంలో దోమల విషయంలో మాత్రం విపరీతమైనటువంటి కష్టం ఉన్నదే. ఈ ఫాగింగ్ చేసేటోళ్ళు ఏడ ఫాగింగ్ చేస్తారో, ఏడ వండుకుర్రో, ఏం చేస్తారో కానీ ఒక్కడు కనబడతలేడు ఫాగింగ్ చేసేటోళ్ళు. అంది కాలనీ ప్రజలే చెప్తారు కదా, వీళ్ళు కాలనీలా కొట్టుర్రా నాయన అంటే అపార్ట్మెంట్ కింద పోయి కొడుతుర్రంట కొన్ని ప్రైవేట్కి సంబంధించినటువంటి అపార్ట్మెంట్లల్లో. ఈ దోమల వలన మాత్రం విపరీతమైన ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దయచేసి దోమల విషయంలో అధికారులు పట్టించుకోండి. దోమల వల్ల తీవ్ర ఇబ్బందులు తలెత్తుతాయి, మనిషి చచ్చిపోయేటువంటి రోగాలు కూడా దోమలతో వస్తాయి. కాబట్టి దయచేసి అధికారులు పట్టించుకోండి.